నారాయణ
బాలంత రోగమాట నారాయణ,
బాలంత రోగమాట నారాయణ,
బాలంత రోగమాట నారాయణ,
తల్లి కళ్ళ వత్త ఉంది నారాయణ,
తల్లి కళ్ళ వస్త ఉందే నారాయణ,
కన్న తల్లి చూసిలా ఓ దేవుడా,
కన్న తల్లి చూసిలా ఓ దేవుడా,
గుండెలకు బెల్లవానే నారాయణ,
గుండెలకు బెల్లవానే నారాయణ,
అయ్యో కార్యాలు తెల్లవానే ఓ దేవుడా,
కార్యాలు తల్లువానే ఓ దేవుడా.
కన్న తల్లి సుశీలకేమాది కచ్చింది. అలనాడు జంగమయ్య ఏం చెప్పిండు? నా బిడ్డ నీకు బిడ్డ పుడుతుంది గాని బిడ్డ పుట్టినాక పేరు పెట్టుకున్నాక మూడు గడియలకు నీ ప్రాణం పోతుందా అని చెప్పలేదా? మాట కచ్చే తల్లికి
రామాడాలు కట్టే ఓ దేవుడా,
గుండెలకు బెల్లవానే నారాయణ,
గుండెలకు బెల్లవానే నారాయణ,
గిర్ర గిర్ర తిరిగినాడా ఆడిబాల, తన్ని మీద పడ్డది రాగాబాల,
తల్లి మీద పడ్డది రాబాల,
భర్తాని కళ్ళ చూసే ఓ దేవుడా,
అయ్యో భర్తాని కళ్ళ చూసే ఓ దేవుడా,
గిర్ర గిర్ర తిరిగి కన్న తల్లి తన్ని మీద వడంగనే చేసుకున్న భర్త ఆడపిల్లని కళ్ళతోని చూసిండమ్మా.
ఆ
నా భార్య ఇప్పుడే మంచిగుండే ఏమైందా అని భార్యను లేపి కూర్చుండబెట్టి ముఖం మీద నీళ్లు తల్లి అని ఆడవడిగిండో. భర్త మాటలు విన్నదిరా ఓ దేవుడా,
భర్త మాటలు విన్నదిరా ఓ దేవుడా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
రాధా నా ప్రాణాదా ఓ నాదా,
నాదా ప్రాణేశ్వరా,
బాబా
అలనాడు నువ్వు కొడుకులద్దన్నావు నాదా, కొడుకు తోడ బిడ్డ కావాలంటే బిడ్డలద్దన్నవే నాదా, నేను నీ మాట వినకుంటా ఓ నాదా,
నేను నీ మాట వినకుండా ఓ నాదా,
గుళ్ళల్ల పూయ కడితే ఓ నాదా,
నేను గుళ్ళల్ల పూజ కడితే ఓ నాదా,
ఎక్కడి నుండో జంగమయ్య వచ్చిండు గాని నాదా, నాకు బిడ్డ పరమోడి కట్టిండు గాని నాదా, నాకు బిడ్డ పుట్టినాక ఓ నాదా,
ఈ నాకు బిడ్డ పుట్టినాక ఓ నాదా,
నా యొక్క ప్రాణమయ్యా ఓ నాదా,
అయ్యో నా యొక్క ప్రాణమయ్యా ఓ నాదా,
ప్రాణం వెళ్ళిపోతుందా నీ ఓ నాదా,
నాద ప్రాణం వెళ్ళిపోతుందా నీ ఓ నాదా,
జంగమయ్య చెప్పినాడే ఓ నాదా,
సంగమయ్య చెప్పినాడే ఓ నాదా,
ఓ నాదా, నాకు బిడ్డ పుట్టినాక నా ప్రాణం పోతదన్నడే దేవుడు,
అయ్యో రామ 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 రామ,
నేటికి బిడ్డ పుట్టి ఓనాదా,
నాదా నేటికి బిడ్డ పుట్టి ఓ నాదా,
సరిగ్గా ఇరవై ఒక్క రోజెల్లి మూడు గడియల దగ్గర పడ్డయినాదా,
ఆ
నేను చచ్చిపోతే ఉన్నా ఓనాదా,
చచ్చిపోతా ఉన్నా ఓ నాదా,
మరి బిడ్డ పైలమయ్యా ఓనాదా,
అయ్యో మన బిడ్డ పైలమయ్యా ఓ నాదా,
నీ చేతిలో పెడతా ఉన్నా ఓనాదా,
నీ చేతిలోన పెడతా ఉన్నా ఓ నాదా,
నాదా ఎడమ చేట కొట్టబోకు ఓనాదా,
నేను చేత కొట్టబోకే ఓ నాదా,
నాదా ఎంగిలి నోట కాదే ఓ నాదా,
ఎంగిలి నోట కాదే ఓ నాదా,
నా బిడ్డ తిట్టబోకే ఓ నాదా.
మన బిడ్డను తిట్టబోకే ఓ నాదా.
నేను చచ్చిపోయినాక నా భార్య ఏమన్నా చూడొత్తందాని మన బిడ్డను ఏదన్న గతి నువ్వు ఎత్తినాదా? నాది కన్న కడుపు నాదా లూటి పోవు నాదా, కన్న కడుపు నాదా గంటి పోవు నాదా, బిడ్డ పైలవు నాదా.
కన్న గడపే రాదా, గంటి బాబే రాదా, కన్న గడపే రాదా, గంటి బాబే రాదా, బిడ్డ బయలు రాదా.
మన బిడ్డని నీ చేతి లోపల పెడుతున్నా, నువ్వేదన్న గతి ఎత్తినాదా? నా కన్న కడుపు గంటి పోతది, నా కన్న కడుపు లూటి పోతేనే నాదా. నాదా మన బిడ్డ పైలవయ్యా ఓ నాదా,
నాదా మన బిడ్డ బయలమయ్యా ఓ నాదా,
మన బిడ్డ పైలవయ్యా ఓ నాదా
నాదా మన బిడ్డ బయలమయ్యా ఓ నాదా.
అని భర్త చేతి లోపల పెట్టింది కన్న తల్లి బట్ట. అటువంటి ఒక్క బిడ్డను ముద్దించుకొని ఈ ఆ గిర్ర గిర్ర తిరిగినాదా ఓ దేవుడా,
తల్లి గిర్ర గిర్ర తిరిగినాదా ఓ దేవుడా,
భర్త పాదాల కాడా ఓ దేవుడా,
ఈ భర్త బాధాల కాడా ఓ దేవుడా.
విలవిల కొట్టుకొని ప్రాణమిడుతున్నది కన్న తల్లి ఏమో.
అయ్యో రామ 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 రామ.
గానాడు చూసిల రానే అమ్మా.
ఏ
కన్న బిడ్డను తీసి భర్త చేతిలో పెట్టి విలవిల విలవిల కొట్టుకోని ప్రాణం వదిలేనా. ఓ దేవుడా,
ఆ
ఓ నాదా, నా ప్రాణం వెళ్ళిపోతున్నది నాదో, నా జీవన వెళ్ళిపోతున్నదే నాదా. మన కన్న బిడ్డ పైన ఉన్నాడా, బుక్కుల బత్తులాగా లేదు, మన బిడ్డ బూగలాగా ఉన్నదా అని కల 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 కంట పెట్టుకుంటా చూసిల రాని భర్త పాదాల మీద వాడి ఏనాడు కల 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 కంటదని పెట్టుకుంటా కన్న తల్లి ప్రాణం వెళ్ళిపాయనా. కానాడు రాజ్యాల రాజు వారిని కళ్ళతోడు చూసిండు. ఓ బాబా, ఓ బామ సుశీల రాణి, అలనాటి రోజు లోపల బామ మనకు ఒక్కగాను ఒక్క కొడుకున్నాడు, సత్యశీల మహారాజు, మన కోడలు రమాదేవి ఉన్నదా అని పలికినా నువ్వు నా మాట వినపోతివే బామా. బిడ్డలు బిడ్డలా నీ ప్రాణాలు చదువుకుంటివా
సుత్తబద్దల కాడను సుత్తి పెట్టంగా సత్తి తిన్నట్టాయనా బామా సంపూర్ణం అనిపించనా, నాకు సంతోషం అనిపించనా బామరో. బామా ఎంత చక్కని దానవే, నిన్ను ఏ దేవుడు వాపెనా.
సుత్తబందల కాడను శుద్ధి పెట్టంగా సత్తి తిన్నట్టాయన బామా సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామారో. బాబా ఎంత చక్కని దానివే, మరలా ఏ దేవుడు బాబనా.
ఇద్దరు తీరేటి ఆశీలు బల్లముల ఒక్కరిని తినవంటివా, నేను ఒక్కరిని తినైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో. బాబా ఎంత చక్కని దానవే, నిన్ను ఏ దేవుడు వాపెనా.
సుత్తబందల కాడను శుద్ధి పెట్టంగా సత్తి తిన్నట్టాయన బామా సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామారో. బామా ఎంత చక్కని దానివే, మరలా ఏ దేవుడు బాబనా.
అయ్యో నాగుమ్మవల తాయ నాగుమ్మవల తాయ నడకంత చక్కదనవే, నీది మొహమెంత చక్కదనమో బామరో. బామా ఎంత చక్కని దానవే, నిన్ను ఏ దేవుడైన వాపెనా.
సుత్తబందల కాడను శుద్ధి పెట్టంగా సత్తి తిన్నట్టాయన బామా సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామారో.
బామా సుశీల రాణి
బామా ఎంత చక్కని దానివే, మరలా ఏ దేవుడు బాబనా.
బామా ఇద్దరు గట్టితో వట్టి ఓ తండ్రి ఆలు మొగలు వాడలే, బామా అన్న చెల్లెలు వద్దరే బామరో. బామా ఎంత చక్కని దానవే, నిన్ను ఏ దేవుడు వాపెనా.
సుత్తబద్దల కాడను శుద్ధి పెట్టంగా సత్తి తిన్నట్టాయన బామా సంబూరం అనిపించనా, మనసుకు సంతోషం అనిపించనా బామారో. బామా ఎంత చక్కని దానివే, మరలా ఏ దేవుడు
గానాడు రాజరాజు భార్య ఏనాడు యొక్క విలవిలవడి ప్రాణాలు వదిలినో భార్య మీద వాడికి ఏనాడు కలకల కలకల రాజాలు కంటతడి పెడుతున్నాడట. అగో కానాడు ఆ రాజరాజు సురేంద్ర మహారాజు భార్య మీద వాడి కలకల కలకల కంటతడి పెట్టంగా ఒక్క గడియ రెండు గడియలు రెండు రెండు నాలుగు గడియలు ఏ నాలుగు గడ వస్తున్నాయో ఆగో ఊరిలోని ప్రజలందరూ ఊరు చేర వచ్చిండ్రు. అయ్యో కన్న తల్లి ద్వారా మంచిగా ఉండే కన్న తల్లి ప్రాణం ఎట్లా వాయినా అని గుమ్మరి కమ్మరి తార సాకలి పటేళ్ళ పట వాళ్ళు తర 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 కచ్చరి కచ్చరి మిరియాలు ముక్కలు గజమిర దుర్గలందరూ వచ్చి ఆగో ఏనాడు కలకల కలకల కంటతడి పెడుతుంటే ఓ రాజా సురేంద్ర మహారాజా, నువ్వు పది రోజులు పంత వలగొట్టుకున్నా నీ భార్య నీకు లేదు రాదు తండ్రి. నువ్వు ఏడిది ఏడిది నీ ప్రాణం వెళ్ళిపోతే నీ కన్న బిడ్డ ఆగమైపోతుంది. అందుకే అంటారయ్యా సర్కారు ఎట్టి ఉండవు అంటారు, సచిన చెవు ఊరు లోపల ఉండద్దంటారు, వంగిన పొద్దు ఆగవదంటారయ్యా. ఆగో కన్న తల్లి మంగళవారం రోజు నాడు ఆ రెండు ముత్తై సాగు వచ్చింది కాబట్టి మంగళవారం నాడు చచ్చిపోయిన వాళ్లకు పాడుకో ముక్కటి కాని కర్రె కొన్ని కట్టుకొని పోతారట. నీ కొడుకు సత్యశీల మహారాజు విలిపించిన మాట ఏమిటి? ఆడవిల్ల సుశీల రాణి దానం చేద్దామని పలికిండ్రు. మరి నా కన్న కొడుకు సత్యశీల మహారాజు అచ్చమల్ల తోటల్లో వండడమ్మ మేడ మీద ఉన్నాడు. మరి నా కొడుకు దగ్గరకు పోయిన కానీ నా కొడుకు రమ్మని నా భార్య కట్ట దానం చేసుకుంటావా అని ఆగో రాజారావు సురేంద్ర మహారాజు నా కన్న కొడుకున్న బేడి పోయి నా కన్న కొడుకును తీసుకొని వస్తానా అని కొడుకున్న బేడి ఏర వస్తున్నాడు రాజ్యాన రాజు. ఏడేడు మేడల్లా కలి ఏడు మేడల్లా శివాత్ర మీద పుట్టుడు ఏనాడు పాడు నిద్రలు ఇస్తున్నాడు. నా కొడుకరార కన్న కొడుక కుమారుడా,
కన్న కొడుకా కుమారుడా,
కొడుకరార కన్న కొడుక కుమారా,
కన్న కొడుకా కుమారా,
కొడుక సత్యశీల రాజా,
మహారాజా,
ఏడు వారి కన్న కొడుక కుమారా,
కన్న కొడుకా కుమారా,
నువ్వు నిద్రపోత ఉండవారా నా కొడుకు,
నా కొడుకు
నీ నిద్ర మీద మన్నువయ్యా నా కొడుక,
నా కొడుకా,
నీ నిద్ర మీద దుమ్మువయ్యా నా కొడుకు.
నా కొడుకు
కొడుకరార సత్యశీల మహారాజా,
నా కొడుకు సత్యశీల మహారాజా.
ఓ కొడుక సత్యశీల మహారాజా, ఓ కొడుక సత్యశీల మహారాజా అని ఏనాడు పండుకున్నాడు ఏనాడు లేపుతున్నాడు.
పట్టబడి శివాద్రి మీద కూర్చుండి ఈనాడు కలకల కలకల కట్టలు పెట్టుకుంటే రాజ్యాన రాజు వచ్చి, ఓ కొడుకా సత్యశీల రాజా, కొడుకా కొడుకా సత్యశీల రాజా,
ఏంద్రో
ఆడు తిన్నాడు పన్నాడు.
నిద్రలో జీప్ నడుపుతున్నా.
కొడుకా సత్యశీల
బాలకాయలు లేవు బదమాష్.
చల్లారిందా
చల్లారు కాదు, తెల్లారిందాను.
బాపు?
అయ్యో కొడుకా,
రెండు గంటలు అవుతుంది.
ఏందే గిటచ్చు?
అయ్యో కొడుకా, నీ కన్న తల్లి ప్రాణం పోయింది. ఇప్పటికి ఆరు గంటల పొద్దు అవుతుంది.
ఆ
ఊరిలోని ప్రజలందరూ వచ్చింది కొడుక, కాట దానం చేయాలంటున్నాడు కొడుకు, నీకు తెలియలేదు ఆరా?
ఏందే
నీ తల్లిని దానం చేసుకోవాలి రారా అంటున్నా.
అవ్వ చచ్చిపోయిందా? చచ్చిపోయినా? అదే ఎట్లా చచ్చిపోయింది
అవురా
కళ్ళు మూసిందట, పళ్ళు ఎగిరిచ్చిందట.
ఏంద్రా
చచ్చిపోయేటోళ్ళు ఎట్లా చచ్చిపోతారా?
ఇటు చూడు. ఏంద్రా చూస్తున్నావు?
కొడుకా, అలా నాటి రోజు లోపల నా కన్న కొడుకు ఒక్కడు కదా సత్యశీల మహారాజా అని
బాపు?
ఆ
నీ తోడ సెల్లే కావాలని దేవుని గుళ్ళల్లో పూజలు సేవలు చేస్తే ఆ ఫలదేవుడు మెచ్చి బలమోడి కట్టినాడు.
ఆ
బలమోడి కట్టిన తర్వాత నీ తల్లి ప్రాణం కోరుకున్నాడు రా. అందుకొరకే నీ తల్లి ప్రాణం పోయింది.
చెల్ల పుట్టినాక అవ్వ ప్రాణం పోయింది.
అవురా
బాపు నువ్వు ఏడవ, నేను లేనా కన్న కొడుకు, నేను దానం చేసుకున్నా డాడీ.
నువ్వు చేయకపోతే మంది చేస్తారా?
నువ్వు బాపు
కొడుకా, మంగళవారం రోజు నాడు ముత్తేవి సాగు వచ్చింది కాబట్టి ఆ పాడకొమ్ముకు కర్రకొండి కట్టుకుని పోవాలంటే జర కర్రకొండి తీసుకుని వస్తే తల్లిని దానం చేసుకుందాం.
ఆ
అరే కోడి కూడా కావాలన్నా
నువ్వు వచ్చింది అందుకు కాదు.
అరే కోడి, అరే కోడి
ఆడు ఆడే రోడ్డు మీద కొన్ని పట్టుకుపోతాడు కానీ
నీ అసలు కోడినా పట్టుకొని పో.
డాడీ, పప్పా, ఫాదరు, బాపు, నాన్న
అప్ప కప్పరా
ఇంతమంది ఉంటారు ఎవరు భార్య?
ఇన్ని ఉంటాయిరా,
అగో ఉండరారా?
ఏమ ఎంతమంది ఉంటారా?
పిచ్చిగాడిది నీకేమెరకరా?
నీకేమెరక?
నీకే బాగా ఎరక.
కాలం చేయబట్టి కాలం తీరు పేర్లు మారినాయి.
అవు ఏమన్నారు?
ఇక్కడ ఏమన్నారా?
నాకేమెరక?
అయ్యా అన్నారు.
అయ్యా
అవు
అయ్యా తర్వాత ఏమన్నారు? నాన్న అన్నారు.
బాపు అన్నారు.
అవు
నాన్న తర్వాత బాబు, బాబు తర్వాత డాడీ, డాడీ తర్వాత ఫాదర్, ఫాదర్ తర్వాత పప్ప,
బాపు డాడీ ఫాదర్.
ఆ
పప్ప పోయి మరి అప్ప అవుతుందో కప్ప అవుతుందో.
తప్పే అవుతుంది.
అదే అవుతుంది.
బాపు డాడీ
తల్లి చచ్చిపోయిందిరా, దానం చేయాలంటే బాపు ఆ పని పిలువబడితే వేరే
ఎటు తిరుగుతానవే ఈ రెండు
మా అవ్వ
న్యాయమేనా అని
మా అవ్వ,
దీనికి దుఃఖం ఆగేదిరా.
ఈ అమ్మ
మా అవ్వ
ఆ లేదురా
ఆడోళ్ళ కన్నా రాదు ఇంత దుఃఖం.
ఆడ బంద్ అయినాక నువ్వు ఎక్కువ పడితే
ఊప నువ్వు ఊప.
బయట.
ఎక్కడ పోతాను
ఊలేవా?
ఆ నువ్వు అది అది కప్పున్నావు కదా, కనబడతలేవు అట్లా.
డాడీ? అయితే అవ్వ చచ్చిపోయింది, దాని చేయాలి.
కొడుకా.
ఇప్పుడు నచ్చింది.
టైం ఎంత?
అవురా,
ఎంతసేపు అయినా అవ్వ చచ్చిపోయింది.
ఆరు గడిల పొద్దు అయితే నీ అత్త కావచ్చు అగత్త కావచ్చు, నీ కొరకు చూసి చూసి నేనే వచ్చింది అయ్యా.
ఆయన లేవడే బాబా.
నీ అవ్వ ఇప్పుడే గిట్ల ఇట్లా గిట్లా కుర్చీలో కూర్చుంది, అటుకనే నిద్ర వచ్చింది.
ఏడికి పోయినవరా ఎండకు?
బాబు ఈ శేరు శేరుకలు అక్కడ పోయిరా వద్దా?
ఉన్నాడు ఉన్నాడు.
ఆ రే
అసలు ఆడేసి వేసిన పోడు వీడు ఒక్క గిలాస్ జరుగుతుంది.
డాడీ, ఓ ఫాదరు, నీకు సిగ్గుశరం పెట్టారా కొద్దిగా
అవు
శివ శివ కొడుక గవ్వేం మాటలు రా.
ఏందో
కొద్దిగా నన్న
కన్న తల్లిని పట్టుకొని మాటలు గట్లాంటి మాటలు మాట్లాడేది.
పామర్ పోయినా
అరవై ఏళ్ళ వయసు లోపల ఆడదాన్ని కానీ ముసలి పోటీ చచ్చింది.
ఆ అవు
మాటలే నువ్వు గచ్చరాగినావు నీ ఎందుకు ఆగుతారు?
సచ్చే జాలక పోని కానీ అది ముసలి చచ్చింది.
ఆ అవు
మరి కనేదానికి సిగ్గుమానం లేకపోతే నీకని సిగ్గుమానం ఉన్నది?
శివ శివ కన్న తల్లిని పట్టుకొని గట్లాంటి మాటలు మాట్లాడేది.
మీరు
కంటే మేము కనాలి పోరగల.
అదే మీకేమైంది ఇప్పుడు?
నా పిల్లవు ఓ ఓ ఓ అని ఉరితే
ఓహో, అయ్యో దుఃఖం ఆగపోతే ఎవరైనా ఉడతారు కానీ.
కాలు బొక్కపోయినావు, కాలు మీద పట్టి.
ఉన్న పదిహేను రోజులు దాని కోసనారా.
ఓడ ఓడ ఎడతాను.
అయ్యో కొడకా,
ఓ పాపం.
ఇరవై ఏళ్ళ కొడుకులు నేను, పదహారేళ్ల పడుసు పిల్ల నా పిల్లం రామా, మేము కనాలి కూరగల్ల.
మరి ఎవరన్నారా?
పోషన్న ఈ ముసలోడు కంటాడే అంటాడే కంటాడు సప్పుడే పోషిడికే సప్పుడే.
పోసానా పోసానా దేవుని పోసా దేవుని పోసా మా అన్న. ఎరికే ఎరికే
ఎవరన్నా అడ్డం వచ్చినారా మీకు?
ఎవరు అడ్డం వస్తారా?
ఏ పాగల
దిక్కోల గాడిది.
కొడుకా రేపటి కాలం లోపల నాకు ఒక్కగాను ఒక్క కొడుకు కాదా, నా కొడుకు రాకేడు కట్టడానికి బిడ్డ లేకపోయినా బాధపడి నీ తోడ చెల్లెని కన్నదిరా.
నవ్వకు నవ్వకు, చిన్నపిల్లలు భయపడతారు.
అయ్యో పొలగాలు భయపడతారు.
దారి నా చెల్లె నా రాకెట్
ఓ ఎవరు కడతారో?
మరి ఎవరు కడతారు?
పోయిన సంవత్సరం రోజు రాకెట్ కట్టడానికి నేను ఇంటికాడ కూర్చొని ఐదు వందల రూపాయల నోటు జేబులో పెట్టుకున్నా, అరుగు మీద కూర్చొని ఉన్నా.
ఆ జేబులో పెట్టుకొని ఆ
ఎవరైనా దబ్బన తోటి పెట్టిన దాని రాకెట్ కడితే ఐదు వందలు క్షేత్రం పెడతాను చూసుకుంటున్నారా.
ఆ అవు ఆ
పొద్దు ఊపుతుంది, ఒక్కరన్నా చేతికి రాకెట్ కట్టలే.
ఒక్కలన్నా ఎంత పాపం లంజ కొడుకు.
అవు
ఓ నేను రాకెట్ కట్టకపోతున్నాను, నేను బాధపడతా అంటే నా పిల్లం రామా ఓ ఉరికొచ్చి నా మీద పడి దాని ఏడుపు కాదురా గొడ్డు
ఆ ఆ ఆ
గొడ్డోరినట్టు రావచ్చు.
వర్రి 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 ఏ ఎందుకు బాధపడుతున్నావు అయ్యా అన్నది.
ఆ ఆ
పది రూపాయలు పట్టుకొని పోయింది, ఐదు రూపాయలు రాకెట్, ఐదు రూపాయలు లడ్డు పట్టుకొని వచ్చిందిరా.
అవు
హచ్చి చేతికి రాకెట్ కట్టి లడ్డు నోట్లో పెట్టి నా దుఃఖం పాడు కాదు, నా దుఃఖం పాడు.
ఆ
ఆగక ఏం చేసినావు?
ఓ బొట్టు అన్నట్టు
రో ఒర్రి
అవు
వర్రి వర్రి పోలే.
ఆ
ఇక బాగా చూసింది, పొద్దు ఊపుతాంది.
ఆ
నేను ఇటు అటు చూస్తాను, చూసే వరకు దారి కనుక్కున్నది మంచిది నా పిల్లలు కదా, ఏం నేను చూస్తాను
అవు అవు
మేము కూడా కదే అనుకున్నాం.
అని చెప్పి ఐదు వందల రూపాయలు కూడా తీసుకొచ్చి మన చేతులు పెట్టిందిరా.
ఎందుకో
కళ్ళుకురా
కళ్ళు నీకు ఇంత వేసే అలవాటు ఉన్నది కదా.
నా పొద్దు ఊపుతాను ఓ నైంటీ
నైన్టీ ఎక్కడ అంటే నీకు ఆ పైసలు అలగా పట్టారు గాడి.
అయితే ఇప్పుడు నీ పెన్నం కడితే ఇప్పుడు నీ పెన్నం కట్టింది రాకెట్ నీకు నీ
అవురా చెల్లె కట్టిన రాకెట్
ఎవరు కడతారో?
మరే వాళ్ళు
నా పిల్లం కట్టలే రాకెట్.
అవు ఇప్పుడు మీ చెల్లె కడితే మీ చెల్లె కాలు మొక్కుతావు, నీ పెన్నం కడితే
అందుకే అంటారా.
పిల్లం కాలం మొక్కాలరా.
నేను వచ్చి వచ్చి
నీ ఆడిబిడ్డలు ఉంటే సత్యనాశనం అయిపోవాలి ఆడిబిడ్డలు.
ఆ ఓ
వారి ఐదు రూపాయలు రాకెట్ పట్టుకొని వచ్చి ఐదు వందలు దొరికిపోతున్నారు, సత్యనాశనం సావాడి కొట్టం
ఆ
ఇలా గుర్తొచ్చినా
అయిపోను. గిల్ల గిల్ల ఆడిబిడ్డలు అన్న వాళ్ళ కడపం దొరుకుతుంది.
అయ్యో కొడుకా, రేపు రేపటి కల్లడా కొడుకు సత్యశీల మహారాజు బంగ్లాలు భవంతులు కట్టుకుంటే కూరాడు పెట్టడానికి ఆడవిల్ల లేదా ఆడి బాధపడి నీ తోడే చెల్లెని కన్నది.
ఆ కూరాడు నా చెల్లె పెట్టనారా?
మరి ఎవరు పెడతారు?
నా మరదలు పెట్టదురా కూరాడు.
ఎవరు పెడతారు?
మరదలు
ఇప్పుడు మీ చెల్లె పెడితే మీ చెల్లె కాలు మొక్కుతావు, నీ మరదలు పెడితే
మరదలు కాలం మొక్కాలి.
నిన్ను చూసుకొని మీ సటకుని పోతలేదట కదా.
ఇప్పుడు గవర్న అనుమని పోసి
ఆ లోకం అనుకుంటారు ఆడ.
వాళ్ళు అనుకునే నీకేందిరా?
కొడుక రారా పోదాం రారా తొందరగా.
ఏంటి గోరే ముసలి బాడు కావు. అరవై ఏళ్ళ వయసు లోపల హైదరాబాద్ నువ్వు సిక్కు సెలవు లేదా అని పాపకారి సత్యశీల మర్రాదు. కుమారాజు కుమారాజే కుమారాజా కుమారాజా ఉన్నాడు రా సత్యశీల మర్రాదు ఎర్రాని గుడ్లాకు ఇచ్చాడు కోపమురా తండరెక్కాలు అందుకున్నాడు.
ఏ దండరెక్కాలు అందుకున్నాడు.
దాని మీద వందలు పెట్టానా దాని మీద వందలు పెట్టానా ఏనుగంత బాలమే ఏనుగంత బాలము ఎద మీద పెట్టనా మామా దెబ్బలు దెబ్బలే వత్తనా
మీద రావండ పెట్టానా, ఏ దండి మీద రావండ పెట్టానా, ఎరగంత బాలవే ఎరగంత బాలవు ఎద మీద పెట్టానా, మరో
కొడుకా సత్యశీల రాజా, అయ్యో కొడుకా,
కొడుక
మొత్తం ఆయంటే
బెల్లం
పోషన్న నా పిల్ల వేడితే మస్తు బాధ అనిపిస్తాను.
మరి కంచేమే అవురా మీరు
గంత
ఇప్పుడు
గంత తుక్క పులుసు గంత గంతగానం కొడతాను.
పోషణ అంటాడు
నా పిల్ల అది బాధపడతా అంటే
ఆమె ధరిస్తలేదు.
తాను ధరిస్తలేదురా. రంజ కొడుక నువ్వు అంటావురా?
అయ్యనే చేయమంటాను.
ఓ కొడుకా సత్యశీల రాజా,
ఏ కొడుక నాకు కడపంత ఉడుకుతుంది.
నీ తోడ చెల్లెల వల్లాడు కొడుకో, నీ తల్లి ఎన్నో బాధలు వాడి నీ తోడ చెల్లెల అంటే రా ఎల్ల తల్లి ప్రాణం పోయింది కొడుక అంటే కన్న తల్లి దానం వేయమంటే నన్ను రాని మాట్లాడుతున్నావా, ఏలేని దెబ్బలు కొడుతున్నావా అయ్యా.
నీ చెల్లెలు కొంత పోయి శర్ర పెట్ట
ఓ కొడుకా సత్యశీల రాజా, నేను కన్న తండ్రాలు చూడకుండా కొడుకో, నువ్వు కాలెత్తి తంతున్నావురా కొడుకా, ఎత్తి కొడుతున్నావురా అయ్యా. కొడుకరారా కన్న కొడుక, కొడుకరారా కన్న కొడుక, దయగల్లా కొడుకరా, కొడుకరారా సత్యశీల,
దయగల్లా కొడుకురా నా కొడుకా సత్యశీల,
నీకన్నా ఎక్కువ నాకెవ్వాలున్నారు, నాకన్నా నీకు ఎవ్వాలున్నారు.
కువారా వాళ్ళున్నారురా నాయకువారా వాళ్ళున్నారు
కొడుకరారా సత్యశీల,
సత్యధీరా
నీకు ఎవ్వాలున్నారో
ఏనుగంతా పాదమురా ఎద మీద పెడత ఉంటే ఎవుకాలు తొక్క ఉంది పల్ల పల్ల వెరిగరా కొడుకరారా సత్యశీల,
నా కొడుకా
నా కొడుకా సత్యశీల రాజా, ఎల్ల కన్న తండ్రాలు చూడకుండా నన్ను కాలెత్తి తంతున్నావా, ఎత్తి కొడుతున్నవారయ్యా, నీకు దండ వల్ల పెట్టదారా, దండ వల్ల పెట్టదారా, నీ కడుపులో నా తాళ కొడుకా తలనేను పెట్టదారా, నీ రెండు కాళ్ళు మొక్కుల కొడుకా,
ఏయ్
ఓ కొడుకా సత్యశీల రాజా, నీ కడుపులో తల పెడత కొడుక, నీ రెండు కాళ్ళు మొక్కుత కొడుక, కన్న తల్లి కాళ్ళు దానం చేసుకోవాలి రారా, కన్న తండ్రిని చూడకుండా కాలెత్తి తంత ఉన్నవా, నువ్వు చెయ్యెత్తి కొడత ఉన్నవా, ఓ కొడుకా నాటి రోజు లోపల నవమాసాలు మోసి కొడుక గుల్లెడు వేగుళ్ళ కన్నది నీ తల్లి గురిగా నట్టుకోని కన్నది రాయ్యా. నా కొడుకు సత్యశీల మారాలు వెరగాల నాని ఎండియ గిన్నెల ఎన్నెలారు వాసింది పౌడిల గిన్నెల పాలనాడు వరసాదుకున్నది రాయ్యా. కొడుక ఇప్పుడన్నా మాటలు రా కొడుక మళ్ళా వాళ్ళక పోకు, నీకు దండ వల్ల పెట్టదారా, రావు రాని కళ్ళు కొడుక, ఓ కొడుక సత్యశీల రాజా, ఇవల్ల కన్న తల్లిని దానం వేయవంటే నన్ను కాలెత్తి తంతున్నావు, చెయ్యెత్తి కొడుతున్నావు కొడుక, నన్ను కొట్టినా మంచిదే, నన్ను తిట్టినా మంచిదే కాదు, ఒక్కసారి ఒక్క కొడుకు రానా అయ్యా. కొడుక మంగళవారం నాడు మరణం అయిపోయింది కాబట్టి పాడకొమ్ముకు కోడిని కట్టుకొని పో.
కోడి కిలోకు ఐదు వందల యాభై రూపాయలు అట. అవురా కిలో కోని కిలో కాదా కోడి
ఎంతో అటో ఇటో ఉంటుంది.
వారి కర్య కొన్ని కొనంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు కావాలి. లంజ కొడక చెల్లె పుట్టింది ఎవరు వచ్చింది,
శివ
ఆవు
ఈ లంజ ఉండే పుట్టిందని చెల్లె వచ్చింది.
ఆవు
అదే పాడ కొమ్ముకు చెల్లెని కట్టుకొని పోయి అవను దానేసి కదా కాత కాలబెట్టి
ఆ
శివ శివ
ఇంటికి ఒక రూపాయలు లంజ కొడుకు పుట్టేశాడు.
చెప్పు చీపురు అంటే లంజ కొడుక నా ఇంటికి వచ్చే ఇగో
ఏడరా
మళ్ళా ఇట్లా నచ్చావు కన్నావు పందిగానట్టు పోసి లంజ కొడుక
అందుకే
అప్పుడు నిన్ను
శిక్షణ పెట్టినారా
గింత దొడ్డు,
నిన్ను కన్నప్పుడు గట్లే అన్నా అదిరా
అందుకే గంగెద్దున్నట్టున్నాడు పంది కన్నాడు
ఏంద్రా
అని లోకం అంటారండి. నాకు కాదు.
లంజ కొడుక వీళ్ళు అగదు నువ్వు మాట్లాడితే సంద అవుతారు.
అంటారు మరి.